అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ కంపోజ్ చేసిన ఇప్పుడు నచ్చుతుందా నచ్చదా అని ఒక చిన్న భయం భయంగా ఉంది. ఇది అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాం కదా. సో త్రీ ఇయర్స్ బ్యాక్ కదా కంపోజ్ చేసింది, అది అందుకే అంతే ఇంకేం అది నచ్చిందా లేదా తెలియదు నాకు. బట్ చిన్న ఒక ఎక్కడో ఒక ఇది ఉంది.
మాస్టర్ మీ మాస్టర్ మీకు విషయం చెప్పమంటారా? మీ మీ కం అంటే మీరు చరణన్న కలిశారు అని అంటే అందరూ పిచ్చెక్కిపోతారు. అంటే మీ ఇద్దరు కాంబినేషన్కు ఉన్న క్రేజ్ అంటే మీకు తెలుసా లేదో తెలియదు కానీ సస్తారు మాస్టర్. మీరు ఎప్పుడెప్పుడు కంపోజ్ చేస్తారా చరణానికి, ఎప్పుడెప్పుడు ఏ సినిమా, ప్రతి సినిమా కంపోజ్ చేయాలి మాస్టర్. మేము అదే కోరుకుంటాం మాస్టర్. ఇట్లాంటి భయంకరమైనటువంటి డ్యాన్స్ మూమెంట్స్ మాకు ప్రతి సినిమాలో కావాలి మాస్టర్. మాకు ఇంకేం వద్దు మాస్టర్.
మాట చెప్తాను నేను, ఏ అవార్డ్స్ గురించి నేను చేయను. ఓన్లీ నాలుగు రూపాయలు డబ్బులు పెట్టి సినిమా థియేటర్కి వస్తారు కదా, సో వాళ్ళ హ్యాపీగా అంటే వాళ్ళు పెట్టిన డబ్బులకి నేను ఇచ్చే అంటే నేను కంపోజ్ చేసే డాన్స్ కానీ విజువల్ కానీ ఏదైనా కూడా వాళ్ళ డబ్బులు విలువ అంటే వాళ్ళు పెట్టిన దానికి విలువ ఉండాలి అంతే. వాళ్ళు హ్యాపీగా ఉండాలని అంటే చేస్తాను. కానీ అవార్డులు ఎప్పుడు నేను అసలు అవార్డుల గురించి ఎప్పుడు చేయలేదు. నా పని అంటే నా పని నేను చేస్తాను, దానికి మన అర్హులు అయితే అది మనం అక్కడ తీసుకుని వెళ్తుంది అంతే.
అంటే ఇది నేను కాంప్లిమెంట్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు మాస్టర్. అసలు అంటే మాకు మా ఫ్యాన్స్కి ఇట్లాంటి కిక్ ఏమైనా వస్తే గబుక్కుని వెళ్ళి అంటే కొంచెం మందేసేయడం అలా ఇలా ఎంజాయ్ చేస్తాం మాస్టర్. నిజంగా చెప్తున్నా మాస్టర్, దీనమ్మ ఎన్ని ఫుల్ బాటిల్ తాగితే కిక్ వస్తుంది మాస్టర్ అసలు. అయ్యి బాబోయ్ మెంటల్ అసలు మైండ్ పనిచేయట్లేదు మాస్టర్. అది చూస్తుంటేనే ఎక్కేస్తుంది కిక్ అసలు, ఇంకేం తాగవసరంలా అసలు. నెక్స్ట్ లెవెల్ మాస్టర్ మీరు. మీకు దండం, మీరు కనిపిస్తే కాళ్ళు కాళ్ళు పట్టుకుని అసలు దండేసేస్తాం రా బాబు మాస్టర్కి ఒకసారి వెళ్ళి. మాస్టర్ మీరు ఫ్రీగా ఉంటే మా ఫ్యాన్స్ అందరం వచ్చి ఒకసారి మీకు రేపు కానీ ఎల్లుండి కానీ మేము కొంచెం మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాం మాస్టర్. జస్ట్ ఫర్ అప్రిషియేషన్ అంతే. మీరు ఫ్రీగా ఉంటే
thank you. But మన మన ఒకటే నేను ఎప్పుడు అంటే నేను ఎప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవార్డ్స్ గురించి చేయలేదు. బస్ నన్ను నమ్మిన ప్రొడ్యూసర్స్ నాలుగు రూపాయలు డబ్బు పెడతారు కదా, ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ రావాలి, ఒక పది రూపాయలు ఎక్స్ట్రా రావాలి అంతే.
అంతే.
అంటే ఎప్పుడు ఎలా ఉండాలంటే సినిమాలో సాంగ్ ఎందుకు పెడతారంటే సినిమాకి సాంగ్ హెల్ప్ అవ్వడానికి.
Okay
so cinema song help అవ్వకూడదు అలా.
ఓకే
అందుకే అది అది మైండ్లో పెట్టుకుని ఎప్పుడు ఏం చేస్తానంటే నా నన్ను నమ్మి సాంగ్ ఇచ్చారంటే సినిమాకి ఒక మూవీలో ఒక సాంగ్ పెడుతున్నారంటే అది అంటే రిలాక్స్ కావచ్చు, ఇంకేదైనా కొంచెం మూడ్ చేంజ్ కావచ్చు, అంటే సినిమాకి హెల్ప్ అయ్యేలాగా అనమాట. సో నేను నాకు ఇచ్చినందుకు నా సాంగ్ సినిమాకి హెల్ప్ అవ్వాలనే కంపోజ్ చేస్తాను అంతే తప్ప ఇంకేరే.
మాస్టర్ మీరు సాంగ్కి ముందు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు, అందుట్లో స్టేట్మెంట్ కూడా బాగా వైరల్ అయ్యాయి. మీరు దాని గురించి అసలు తమన్ గారు చింపేశారు. కాన్సెప్ట్ కానీ, శంకర్ గారు ఇచ్చిన కాన్సెప్ట్ కానీ, డాన్స్ కానీ అసలు చరణ్ గారు ఎరగదీశారు
మీకు ఇంకా సీజీ దీంట్లో సీజీ చూపించలేదు, ఓన్లీ డాన్స్. మీకు స్క్రీన్ మీద అంటే మన టెన్త్
అసలు. మాస్టర్ మీకు విషయం చెప్పమంటారు మాస్టర్, మీ మధ్యలో మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు. మీ మీ ఏదైతే ఇప్పుడు సాంగ్ రిలీజ్ అయిందో మేము అసలు ఎవరు అనుకోలేదు లిరికల్ సాంగ్ కదా, జస్ట్ స్టిల్స్ చూపిస్తారేమో అనుకున్నాం. కానీ
థియేటర్లో సర్ప్రైజ్ ఉంటుంది. ఇదే ఇదే బట్ మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు.
అంటే అది సింగిల్ సింగిల్ టేక్ లో చేసినట్టు, సింగిల్ టేక్ లో చేసినట్టు అనిపించింది ఆ ట్వంటీ వన్ సెకండ్ బిట్. దానికి ఇంకా కంటిన్యూషన్ ఉంటుందా మాస్టర్?
దీని తర్వాత కంటిన్యూ ఉంటుంది, కంటిన్యూ ఉంది. సింగిల్ టేకే చేశారు ఆయన, అంటే ఒక షాట్లోనే చేశారు.
అయ్యి బాబోయ్, మాకు మీరు మాతో పాటు క్రాస్ రోడ్స్ రండి మాస్టర్, సినిమా చూస్తాక సంక్రాంతి రోజు ఫ్యాన్స్ మధ్యలో కూర్చొని సినిమా చూడాలి. ఆ డాన్స్ వచ్చినప్పుడు మీ రియాక్షన్ మా రియాక్షన్ అసలు మేము చూడాలి మాస్టర్. అసలు thank you so much master. మీకు నిజంగా చరణ్ ఫ్యాన్స్ గా మీకు రుణపడి ఉంటాం. ఎందుకంటే మా చరణ్ అన్నని మే మాకు ఎలా అయితే డాన్స్ చూడాలనుకుంటున్నామో మొదటి నుంచి మీరు అలా చూపిస్తూ వస్తున్నారు. మీరు మాత్రమే చూపించగలరు, మీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు.
అంటే లేదు అలా ఏం లేదు, అందరు చేస్తారు. బట్ ఏంటంటే ఏమో మీ అందరు బ్లెస్సింగ్స్ నాకు కొంచెం ప్రేమ ఎక్స్ట్రా ఏమంటే బ్లెస్ అంతే.
ఈ Dhop సాంగ్ కి నేషనల్ అవార్డు రావాలని మా చరణ్ ఫ్యాన్స్, మా చరణ్ అన్న ఫ్యాన్స్ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను master.
Thank you thank you thank you, bye bye bye.
Thank you, thank you master. God bless you master.